హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓ, ఇంకా ఉందా షాపింగ్? చాలా ఉంది. జస్ట్ నేను లెహంగా కోసం మెటీరియల్ కొన్నాను. దీన్ని బొటిక్లో ఇవ్వాలి. పెళ్ళికి పట్టుచీర కొనాలి. హల్దీకి ఒక డ్రెస్, సంగీత్కి ఒక డ్రెస్, బ్యాచిలర్ పార్టీకి ఒక డ్రెస్ అంటూ చెప్పబోతున్న క్రాంతి మాటలకి స్పీడ్ బ్రేక్ వేశాడు భరత్. చాలు తల్లి, ఆపు ఇంకా. ఇన్ని డ్రెస్సులు ఎలా క్యారీ చేస్తారు మీరు? అస్సలు బోర్ కొట్టదా? విసుగురాదా? డ్రెస్సెస్ అంటేనే ఒక ఎమోషనల్, అలాంటిది ఎందుకు బోర్ కొడుతుంది? పైగా డ్రెస్సెస్లో చాలా వెరైటీస్ ఉంటాయి. వాటిని చూడగానే ట్రై చేయాలనిపిస్తుంది. అవును, బట్టల్ని చూడగానే చంద్రముఖిలా బిహేవ్ చేస్తారు మీరు అని గొనిగాడు. ఏమన్నారు అంది తనకి అర్థం కాక. నథింగ్, మీకు బోర్ కొట్టకుండా మంచిగా షాపింగ్కి తీసుకోవచ్చు అంటున్నా. ఎస్, అవును, మీరు షాపింగ్ చేయరా? నాకు చాలా టైం ఉంది క్రాంతి. అయినా మీకేంటి భరత్? షర్టు ప్యాంట్, ఫంక్షన్స్ వచ్చినా పండుగలు వచ్చినా అయితే కుర్తా పైజామా, ఇంకా షర్వాణి. మాకైతే చాలా వెరైటీ డ్రెస్సులుంటాయి. అవును, అందుకేనా మీ ఆడవాళ్ళలో కన్ఫ్యూజ్ ఎక్కువ ఉంటుంది. దేనికి కన్ఫ్యూజ్? ఒక డ్రెస్ తీసుకోబోయి ఇంకోటి నచ్చడంతో అదే తీసుకుంటారు. వీలైతే రెండు తీసుకుంటారు. అది చాలదన్నట్టు మళ్ళీ వేరే డ్రెస్సెస్ని కూడా ట్రై చేస్తారు. మీకు ఎలా తెలుసు ఇవన్నీ? గర్ల్ ఫ్రెండ్స్ ఉందా ఏంటి? గర్ల్ ఫ్రెండ్ ఉంటేనే తెలుస్తాయా? నేను అభితో షాపింగ్కి వెళ్ళేవాడిని. తను మ్యాక్సిమం నచ్చింది తీసుకునేది. కానీ ఒక్కోసారి ఎలా అంటే తనకి కావాల్సిన డ్రెస్ కోసం మాత్రమే కాకుండా వేరే డ్రెస్సెస్ కూడా చూస్తూ విండో షాపింగ్ చేసేది. తను తిప్పే తిప్పుడికి ఎంత నీరసం వచ్చేదో. ఇప్పుడు ఆ భయం అక్కర్లేదు. ఏదైనా బావపడతాడు ఇంకా. నా అన్నయ్య గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నారు భరత్. అన్నయ్య ఏ డ్రెస్కి అయినా సరే అంత టైం తీసుకోడు. మనకి ఎలాంటి డ్రెస్ కావాలో అడుగుతాడు. ఆ డ్రెస్సులు ఉన్న సెక్షన్ వైపుకి తీసుకెళ్ళి మన కలర్కి మ్యాచ్ అయ్యే డ్రెస్లని రెండు మూడు తీయించి అప్పుడు మనల్ని సెలెక్ట్ చేసుకోమంటాడు. ఇంకా తన సెలక్షన్కి ఎవరు వంక పెట్టరు. బావ గ్రేట్ కదా. యా, అవును. మీరు ఎవరినైనా ప్రేమించారా? దేనికి అడుగుతున్నారు? జస్ట్ క్యాజువల్గా అడుగుతున్నానంతే. ఇష్టమైతే చెప్పండి. నాకెవ్వరూ గర్ల్ ఫ్రెండ్స్ లేరు. నాకు ఉన్న గర్ల్ ఫ్రెండ్ అంటే నా చెల్లి మాత్రమే. అదేంటి అంది ఆశ్చర్యంగా. నాకు బెస్ట్ ఫ్రెండ్ తను, పైగా గర్ల్, అందుకే గర్ల్ ఫ్రెండ్ అన్నాను. ఎవరైనా ప్రేమిస్తే లవర్ అంటాను కానీ గర్ల్ ఫ్రెండ్ అనను కదా. భలే లాజిక్గా మాట్లాడారు భరత్. Thanks. మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు? నా పెళ్లితో మీకేంటి అవసరం? వింతగా అనుకుని ఇంకా ఆలోచించలేదు. అభి పెళ్ళయ్యే వరకు నాకు పెళ్లి చేయనని మా అమ్మ చెప్పింది. అందుకే అనుకుంటా నాకు ఇంకా పెళ్లి చేయలేదు అని చెప్పాడు. నా మీద మీ అభిప్రాయం ఏంటి? సూటిగా చూశాడు తన్ని. అతని చూపుకి తడబడి జస్ట్ క్యాజువల్గా అడిగానంతే అని పళ్ళికిలించింది. చిన్నగా నవ్వి మంచి అమ్మాయివి, బాగా మాట్లాడతావు, చూడగానే ఎవరికైనా నచ్చేలా ఉంటుంది మీ మీ ప్రవర్తన నాకు తెలిసి షాపింగ్ విషయం వదిలేస్తే మిమ్మల్ని పెళ్లి చేసుకునేవాడు లక్కీ మ్యాన్ అవుతాడు అని చెప్పాడు ఉన్నది ఉన్నట్టుగా. ఆ లక్కీ మ్యాన్ మీరే ఎందుకు కాకూడదు అని అడిగిన ఆమె ప్రశ్నకి కార్ సడన్ బ్రేక్ వేశాడు. ఏమన్నారు? ఏం లేదు అంది తడబడుతూ. లేదు, ఇప్పుడు ఏమన్నారో చెప్పండి. ముందు భయపడింది కానీ తర్వాత ఏదైతే అది అయిందని ఒక్కసారి గుండె నిండా గాలి పీల్చుకుని వదిలి, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను భరత్ అని అతనికి ప్రపోజ్ చేసింది. మీరు నన్ను ప్రేమించడం ఏంటి అన్నాడు అయోమయంగా. ప్రేమిస్తే తప్పేంటి అంది అంతే అయోమయంగా. బుజ్, అసలు మనం కలుసుకుందే తక్కువ టైం కదా, ఆ టైంలో ఎలా నన్ను ప్రేమించారు మీరు అని అడుగుతున్నా. ఏమో తెలియదు, ఇష్టానికి కారణాలుంటాయి భరత్, కానీ ప్రేమకు కారణాలుండవు. మీరు ఎప్పుడు నా మనసులో స్నానం సంపాదించుకున్నారో నాకే తెలియదు. మీకు ఈరోజు ప్రపోజ్ చేద్దామని వస్తున్నాను. ఇంతలో స్కూటీ టైర్ పంచర్ అయింది. మీ కారు రావడం నాకు బెనిఫిట్ అయింది. కానీ నేను ఎప్పుడూ మీరు ప్రేమించేలా బిహేవ్ చేయలేదు కదా అన్నాడు అయోమయంగా. అబ్బా భరత్, ముందే చెప్పాను ప్రేమించడానికి కారణాలు అవసరం లేదు. ముందు ఆ రెస్పెక్ట్ తీసేసేయ్, ఇరిటేటింగ్గా ఉంది అంది విసుగ్గా. ప్రేమించడానికి కారణాలు అవసరం లేదు కానీ పెళ్లి చేసుకోవడానికి కావాలి క్రాంతి అని చెప్పాడు సూటిగా. కానీ ఎందుకు? నేను నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు మీ ఇల్లంతా పెద్ద ఇంట్లో ఉండవు. మాది చిన్న ఇల్లు, 3 గదులు, ఒక కిచెన్, ఒక హాల్ అంతే ఉంటుంది మా ఇల్లు. పైగా నీలాంటి అమ్మాయిని నాలాంటి మామూలు అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయరు మీ పేరెంట్స్. నీకోసం, నీ పెళ్లి కోసం చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఉంటారు. సో వాళ్ళ ఆశలను తుంచేయకూడదు. నీ మనసు మార్చుకుని వాళ్ళు చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకోక అని ఏ భావం లేకుండా చెప్పి క్రాంతి వాళ్ళ ఇల్లు రావడంతో కారాపాడు. నేను నీతో ఎక్కడున్నా హ్యాపీగా ఉండగలను భరత్, నా మాట నమ్ము అంది ఆశగా. సారీ క్రాంతి అని కొంచెం సీరియస్గా చెప్పడంతో బాధగా కార్ దిగి కవర్స్ తీసుకుని thanks Bharat lift ఇచ్చినందుకు అండ్ సారీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు అని చెప్పి మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోయింది క్రాంతి. తను ఎంత కంట్రోల్ చేసుకున్నా కళ్ళల్లో తిరిగిన నీళ్ళని, వణికిన గొంతుని గమనించిన భరత్కి గిల్టీగా అనిపించింది. అక్కడ నుండి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఒకవైపు శశాంక్ అభిజ్ఞ లవ్ లెటర్స్ రాసుకుంటూ ఇంకా ప్రేమలో పడుతుంటే, ఇంకోవైపు శ్రవణ్ లాష చట్టపట్టాలేసుకుని తిరుగుతూ ప్రేమలో ఇంకొంచెం ముందడుగు వేశారు. రోజులు గడుస్తుండగా షాపింగ్ కోసమని ఎవరి ఇంటికి నుండి వాళ్ళు బయలుదేరి ఒకే షాప్కి వచ్చారు. వెనక ముందు అన్నట్టుగా అభిజ్ఞకి శశాంక్కి, లాషకి శ్రవణ్ చీరలు సెలెక్ట్ చేస్తుంటే అమ్మలందరూ చీరలు సెలెక్ట్ చేసుకుంటూ ఒకరి ఒపీనియన్ ఒకరు తెలుసుకుంటూ అవి అయ్యాక వేటి వేటికి కావాల్సినవి కూడా కొనాలని డిసైడ్ అయ్యారు.
పర్పుల్ అండ్ గ్రీన్ కలర్లో ఒక పట్టు చీర తీసిన శశాంక్, ఇది నీకు సూపర్గా ఉంటుంది అభి. రేర్ కాంబినేషన్. శారీ కూడా బాగుంటుంది. ఒకసారి చూడు అని తనకి చూపించాడు. అవునండి, చీర చాలా బాగుంది అని చెప్పి సేల్స్మెన్ని ఒకసారి చీర విప్పి చూపించమని చెప్పింది అభిజ్ఞ. సేల్స్మెన్ విప్పి చూపిస్తుంటే చూస్తున్న అభిజ్ఞకి చీర మొత్తం కూడా చిన్న చిన్న జరీ పూలు వచ్చి కొంగు గ్రీన్ కలర్ రావడంతో తనకి యూనిక్గా అనిపించింది. శశి, నాకు ఇది చాలా బాగా నచ్చింది. మన పెళ్ళికి ఈ చీర కట్టుకుంటాను. ఇది మన మ్యారేజ్ శారీ కాదు. మన మ్యారేజ్కి నేను పట్టు శారీ రెడీ చేస్తున్నాను. బ్లౌజ్ కూడా రెడీ అవుతుంది. బ్లౌజ్ కూడానా? మరి మెజర్మెంట్స్ అంది అయోమయంగా. నిన్ను అడిగి తెలుసుకోవడం ఎందుకని నేనే వాళ్ళకి చెప్పాను. అలా ఎలా చెప్పారు అంది ఆశ్చర్యంగా ప్లస్ ఇబ్బందితో. మనం ఎంగేజ్మెంట్ కోసం నువ్వు బొటిక్ నుండి వచ్చిన అమ్మాయికి మెజర్మెంట్స్ ఇచ్చావు కదా, తన దగ్గర నుండి తీసుకున్నాను. మ్యారేజ్ అయితే అలా కనుక్కునే అవసరం కూడా ఉండేది కాదు అనుకో. కానీ ఇప్పుడు కనుక్కోవాల్సి వచ్చింది అన్నాడు అమాయకంగా. అతని మాటల్లో అల్లరి కనిపించి, ఇక చాలు ఆపండి, ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నారు అని కసురుకుంది చిన్నగా. ఏదైనా నీ దగ్గరే కదరా అన్నాడు గారంగా. ఇది మన ఇల్లు కాదు, బయటికి వచ్చాం, కొంచెం చూసి మాట్లాడండి. చూసే మాట్లాడుతున్నా అన్నాడు అతనికి సూటిగా చూస్తూ. సిగ్గుతో తల తిప్పేసింది Abhignya. Excuse me sir, madam అన్న పిలుపుకి ఇద్దరి గుసగుసలు ఆపి సేల్స్మెన్ వైపు చూశారు. ఇది ప్యాక్ చేయమంటారా? ఆ చేయండి అని చెప్పి వేరే శారీ చూడటంతో పడ్డారు. బేబీ, వాటితో పాటు ఈ శారీ కూడా తీసుకో అని ఒక క్రీమ్ అండ్ మెరూన్ కలర్లో ఉన్న పట్టు చీరను తనకి చూపించాడు. లాస్యకు కూడా ఆ చీర నచ్చడంతో సరే అని తీసుకుంది. నిన్ను పెళ్లి కూతుర్ని చేస్తారు చూడు, అప్పుడు కట్టుకోరా సరేనా? సరే అంది నవ్వుతూ. మెనూ షాపింగ్ కూడా చేస్తుండగా అక్కడికి వచ్చారు మగవాళ్ళు. అయిపోయిందా మీ షాపింగ్? ఆల్మోస్ట్ అయింది డాడ్ అని చెప్పాడు శశాంక్. ఇంకా పెట్టే చీరలు కూడా తీసుకోవాలండి అన్నారు ఆమ్ని గారు. సరే మీరు అవి తీసుకోండి, మేము వెయిట్ చేస్తాం. అవి వేరే సెక్షన్లోకి వెళ్ళి తీసుకోవాలని చెప్పి ఆడవాళ్ళు వెళ్తే వాళ్ళ వెనకే వెళ్ళబోయింది క్రాంతి. క్రాంతి అని పిలిచాడు శశాంక్. అతని పిలుపుకి వెళ్ళబోయేదల్లా ఆగి ఏంటన్నయ్యా అని అడిగింది అతని వైపు చూస్తూ. ఏంట్రా అలా ఉన్నావు? ఎలా ఉన్నాను? డల్గా కనిపిస్తున్నావు, ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా? ఏం లేదన్నయ్యా అంది నార్మల్గా చెప్పడానికి చూస్తూ. లేదు, ఏదో ఉంది, ముందు నువ్వు ఇట్రా అని పిలిచాడు. కొంచెం గట్టిగా అడుగురా. ఏమైందో తెలియదు, ఈ మధ్య ఇలాగే ఉంటుంది. అడిగితే ఏం లేదు అంటుంది. సరిగ్గా తినట్లేదు, ఎవరితో కూడా సరిగ్గా ఉండట్లేదు, ఎప్పుడూ రూమ్లోనే కూర్చుంటుంది. ఈ మధ్య అయితే అందరి మీద కారణం లేకుండా అరుస్తుంది. ఏమైందో అంటే చెప్పదు. దీని ప్రవర్తన చూసి మీ బాబాయ్ కూడా బాధపడుతున్నారు. యామిని గారి మాటలు విన్న భరత్కి తను రిజెక్ట్ చేయడం వల్లే ఆమె అలా చేస్తుందని అర్థమై బాధగా అనిపించింది. ఒకసారి తనతో మాట్లాడి డిసైడ్ అయ్యాడు అతను.